ఓం నమ శివాయ. ఇది వేరుశముల మండలంలోని రామచంద్రాయపల్లె అన్న గ్రామంలో ఉన్నటువంటి జలలింగేశ్వర స్వామి ఆలయం. మీరు గమనించవచ్చు, ఈ ఆలయం మొత్తము జలంలోనే. ఇది చూడండి, ఇది అతి ప్రాచీనమైనటువంటి పుష్కరిణి. నేను మీకు ఆలయం మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది చూడండి, ఇది ప్రకృతి రమణీయమైనటువంటి ప్రకృతి ప్రదేశం కనిపిస్తుందా? సో ఇప్పుడు ఆలయంలోకి ప్రవేశిద్దాం. ఇది జలలింగేశ్వర స్వామి ఆలయం అంటారు దీన్ని. ఈ ఆలయంలో ఉన్న గొప్పతనం ఏమిటంటే, సంవత్సరం పొడుగునా స్వామి జలంలోనే ఉంటాడు. సంవత్సరం పొడుగునా స్వామి జలంలోనే ఉంటాడు. ఇది ఆలయం యొక్క గొప్పతనం. సో ఈ ఆలయానికి నైరుతి మూలలో ఒక విశేషమైనటువంటి పుష్కరిణి ఒకటి మనకు దర్శనమిస్తుంది. చూడవచ్చు, ఇది ఒక విశేషమైన పుష్కరిణి. ఈ పుష్కరిణిలో ఆ భాగంలో కూడా ఒక శివాలయం ఉంది అని చెప్తున్నారు ఇక్కడ వాళ్ళు. సో ఇక్కడ పూర్వము సిద్ధులు, ఋషులు ఇదంతా తపస్సు చేసుకునే ప్రదేశమే ఇదంతా కూడా. సో ఇక్కడ నైరుతి మూలలో చూస్తే మనకు హనుమంతుల వారు దర్శనమిస్తారు. మీరు చూడవచ్చు హనుమంతుల వారి దివ్యమంగళ విగ్రహం ఎంత అద్భుతంగా ఉందో. సో ఇక్కడ హనుమంతుల వారు మనకు దర్శనమిస్తారు. చాలా సుందర మనోహరమైన మూర్తి హనుమంతుల వారి మూర్తి ఇక్కడ. సో ఇప్పుడు మనము జలలింగేశ్వర స్వామి వారిని దర్శించుకుందాం, చూద్దాం. చూడండి, ఇదంతా కూడా జలంలోనే ఉంటాడు పరమేశ్వరుడు. పాచి జారుతుంది, జాగ్రత్తగా దిగాల్సి ఉంటుంది. సో ఇక్కడ చాలా పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి. ఇవన్నీ కూడా స్వామివారిని సేవ చేస్తూ నిరంతరం నిమగ్నమై ఉంటాయి. ఇక్కడ చూస్తే శివాలయం, అక్కడ కూడా శివలింగం ఉంది, ఇక్కడ కనిపిస్తుందిగా చూడండి. జలలింగేశ్వరుడు ఎప్పుడు కూడా జలంలోనే ఉంటాడు. మహానుభావుడు ఎప్పుడు జలంలోనే ఉంటాడు జలలింగేశ్వరుడు. సో ఈ విగ్రహం కూడా ఎంత సుందర మనోహరమైన విగ్రహం అంటే మీరు చూడవచ్చు. చూడండి, ఎంత అద్భుతంగా ఉంది సార్ విగ్రహం ఇది. ఎంత దివ్య మనోహర విగ్రహం అంటే అసలు ఇది చాలా అద్భుతంగా ఉంది. ఈ శివలింగం చూడటానికి చాలా అద్భుతంగా మనకు కనిపిస్తుంది. ఇది జలలింగేశ్వర స్వామి యొక్క గొప్పతనం కనిపిస్తుందా? చూడండి, మొత్తం ఆలయం మొత్తం జలంలోనే ఉంటుంది. ఇక్కడ అనేకమైన జలచరాలన్నీ కూడా స్వామివారిని సేవ చేస్తూ తరిస్తూ ఉంటాయి నిరంతరము. అనేకమైన సర్పాలు, చేపలు ఇవన్నీ కూడా స్వామివారి సేవలో తరిస్తూ ఉంటాయి. ఇది ఇది యొక్క గొప్పతనం తెలిసిందా? ఇది జలలింగేశ్వర స్వామి.